శ్రీ కాళిదాస మహాకవి విరచితము మేఘదూతము ఉత్తరమేఘము 17వ శ్లోకము. ఏభిః సాధో హృదయ నిహితైర్లక్షణైర్లక్షయేథా ద్వారోపాంతే నిఖిత వపుషా శంఖపద్మౌ చ దృష్ట్వా క్షామచ్ఛాయం భవనమధునా మద్వియోగేన నూనం సూర్యాపాయే న ఖలు కమలం పుష్యతి స్వామభిఖ్యాం. తాత్పర్యము: ఓ మేఘుడా, మనస్సునందు పదిలపరచుకొనిన ఈ లక్షణముల చేతను ద్వారమునకు ఇరుపార్శ్వములయందు చిత్రితములైన శంఖ పద్మముల చేతను నా ఎడబాటుచే కాంతి విహీనమైన నా ఇంటిని గుర్తిస్తావు. సూర్యుడు లేని సమయములో పద్మము స్వీయ కళను పెంపొందించుకొనదు కదా. వ్యాఖ్య: మేఘునికి యక్షుడు తన ఇంటి గుర్తులన్నీ చెప్పి, అనగా గత శ్లోకాలలో ఇవన్నీ మనస్సులో పదిలపరుచుకొంటే మా ఇంటిని గుర్తిస్తావని చెప్పి చివరి ముక్తాయింపుగా మరో రెండు గుర్తులు చెప్పాడు. మొదటిది సింహద్వారానికి రెండు వైపులా శంఖ పద్మాలు చిత్రించి ఉంటాయి అనేది. రెండవది శోభావిహీనమై ఉంటుంది అని. అంటే యజమాని లేని ఇల్లు శోభని కోల్పోతుంది. ఇది అందరికీ నిత్యము అనుభవంలో ఉండేదే. గృహపతి లేనప్పుడు, అందున గృహిణి ఏకాంతంగా ఉన్నప్పుడు, సంతానము బంధువులు లేని సమయంలో ఇంటియందు వంటయందు కూడా శ్రద్ధ చూపదు గృహిణి. రోజూ చేసే గృహకృత్యాల నుండి విశ్రాంతి ఒక కారణమైతే భర్త ఎడబాటు మరో కారణము. రవి లేని సమయంలో అంటే సూర్యాస్త సమయంలో పద్మము ముకుళించుకొని తిరిగి సూర్యోదయంతో పద్మం వికసిస్తుంది. స్వీయ శోభను పద్మము వికసింపచేసికోనట్లే యక్షుని భార్య సైతము స్వీయ పోషణలోనూ గృహాలంకరణ విషయములోనూ ఉదాసీనయై ఉంటుంది అని అర్థము. అలంకారము దృష్టాంతము.